మీరు చేసే తప్పు తెలుసయ్యా కానీ మానలేకపోతున్నా ఏం చేయమంటావు పూర్వం పెట్టి కాల్చేవాడిని ఇప్పుడు బాగా తగ్గించా నేను మాట్లాడేది సిగరెట్ల గురించి కాదండి దుడుబాబు మీ తాత ఇప్పుడు ఎస్ఐ దగ్గరికి వెళ్ళాడు నేను నిన్న సాయంత్రం వెళ్లి పదివేలు ఇచ్చి వచ్చాను ఇప్పుడు ఆడొస్తాడు నాకు షేక్ హ్యాండ్ ఇస్తాడు ఆటోమేటిక్గా మీ తాత బీపీ వస్తుంది నువ్వే మోసుకెళ్ళాలి కాబట్టి గట్టిగా రెడీగా ఉండు వెళ్ళు నాయుడు నిప్పుతో నేషనల్ గేమ్ ఆడుతున్నావు నువ్వు మస్ అయిపోతావు హెమ్మారావు గారు మీరన్నా చెప్పండి ఈ పొలం మాది అకార్డింగ్ టు ది గివెన్ సర్వే నంబర్స్ దీస్ ప్యాడీ ఫీల్డ్స్ బిలాంగ్ టు మిస్టర్ నాయుడు యు నో అంటే ఈ విషయంలో మీరు ఏం చేయలేరా ఏమీ చేయలేరా అంటే కుర్రాడి కొంచెం చాలా ఎక్కువ ఐసి మీరు ఇలా దౌర్జన్యం చేస్తారని మీరు నేను ఇందాకే అడిగాను మీరు ఏమన్నా చేయగలరా అని ఇప్పుడు నేను చేస్తాను చూడాలనుకుంటే ఉండొచ్చు లేదా వెళ్ళిపోవచ్చు ఇవి ఎంత ఇంపార్టెంట్ పేపర్లో తెలుసా ఏంటి ఎక్కడ తెలిసిపోతున్నావు నాయ్య సాయంత్రం కలుస్తాను మీరు ఉంటే నువ్వు పదివేలు ఇచ్చిన ఎస్ఐకి నేను లక్ష రూపాయలు ఇస్తాను ట్రాక్టర్ తిరగబడి చచ్చిపోయి ఉంటారా సార్ పొలం కావాలో ప్రాణం కావాలో తేల్చుకో